శివుని వరమైన మార్కండేయుడు చిన్న వయసు నుండి అన్ని విద్యలు శాస్త్రాలు నేర్చుకున్నాడు. అంతేకాకుండా గొప్ప వ్యక్తిత్వం కలిగినవాడు కూడా. ఇలా ఉండగా ఒకసారి మృకండుడి ఆశ్రమానికి సప్తఋషులు వచ్చి మార్కండేయుడిని చూడగానే అతడి ఆయుష్ త్వరలోనే తీరనుందని వారికి అర్థమై బ్రహ్మదేవుని వద్దకు తీసుకుని వెళ్తారు. బ్రహ్మ ఇచ్చిన సలహా మేరకు నిరంతరం శివారాధన చేయడం వల్ల మృత్యువు దగ్గరికి రాదని చెప్తారు బ్రహ్మ. నాటి నుండి ఎల్లవేళలా శివారాధనలోనే ఉండేవాడు మార్కండేయుడు. సమయం దగ్గర పడేసరికి యమభటులు గాని యముడు గాని అతనిని తీసుకు వెళ్ళలేకపోయారు. శివనామస్మరణ ఆపకుండా అక్కడే శివలింగాన్ని పట్టుకుని మృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తాడు మార్కండేయుడు. యముడు పాసం వదలగానే ఆ పాసం మార్కండేయుడితో పాటు శివలింగానికి కూడా తగలగానే శివుడు కాలరుద్రుడే యముడిని సంహరిస్తారు. యముడు లేకపోతే చావు పుట్టుకల జీవన చక్రం కొనసాగదని మళ్ళీ బ్రతికిస్తారు. చూసాం కదా, ఆయనకున్న పట్టుదల ఆయన చావుని కూడా జయించింది. లాస్ట్ లో శివుడు యమునికి వార్నింగ్ కూడా ఇస్తారు. మార్కండేయుడిని మళ్ళీ టచ్ చేయాలని చూస్తే నేను నిన్ను టచ్ చేయాల్సి వస్తుందని. ఏదైనా అనుకున్నాము అంటే ఎన్ని కష్టాలు వచ్చినా వదలకుండా
అనుకున్నది సాధించాలని కథ ద్వారా నేర్చుకోవాలి.